మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం నూట ఇరవై తొమ్మిదవ డివిజన్ పరిధిలోని టీఎస్ ఐఐసి కాలనీలో బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పుప్పాల భాస్కర్ మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజు సంబరాలు చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి సిదిక్, కాలనీ అధ్యక్షులు చక్కా సురేష్ బాబు, అలాగే పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా, శివప్రసాద్, ముకుందరావు, బషీరుద్దీన్, మురళీధర్, రవికుమార్, రోషన్, కిరణ్ కుమార్, ప్రసాద్ నాయుడు, రెహమాన్, చరణ్, కలీం, సాయి, శాంతి పాల్గొన్నారు.
ఏమో దానం తీసుకుంటుంటే బర్త్డే.
సీనియర్
పది గంటల కూర్చొని తెలుస్తుంది.
సరే చెప్పి వెళ్ళిపోతారా?
అట్టి పండుతో గొంతు విసు గొంతు పంపుగాడు అట్టి పండుతోటి పీక కోసేస్తాడు.
అవుతుంది అవుతుంది.
ఓకే.
ఫైనల్ ఫోటో అందరూ అందరూ ఫోటో బ్రదర్, అందరికీ ఫోటో తీ.
ఓకే డన్. Okay done.
అయిపోయిందా?
రెండు వస్తున్నాయి అక్కడ ఇక్కడ డన్. పెద్ద మనిషి.
నాకు కొంచెం వెనక్కి రానా?
క్యా
కొంచెం వెనక్కి రా, అందరూ వస్తారు.
అటుపండు ఇది పట్టుకొచ్చారేంటండి?
ఈ ఆఫీసర్స్ ఇది సీనియర్ సిటిజన్, అందుకని అందరు కోపం లేట్ అయిందని
అందరూ వేడిగా ఉన్నారు, చల్ల చల్లారి పెట్టడానికి మీరు చల్లగా లేవాలి. వాటర్ బాటిల్ అలా పెట్టి పెట్టి పెట్టి
అయ్యో, కేక్ మొత్తం అయిపోవాలి, భాస్కర్ భాయ్ పెట్టాలి.
సరే.
మరి
సరే
పెట్టినట్టు యాక్షన్ చేయాలి.
పది గంటలకు
రోషన్.
అపర భగీరథుడు మన తెలంగాణ ప్రదాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మరి డెబ్బయో జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు మా వన్ ట్వంటీ నైన్ డివిజన్ సూరారంలో ఈరోజు టీఎస్ఎస్ కాలనీ సీనియర్ సిటిజన్ ఆఫీస్లో మరి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి అబద్ధపు హామీలతోని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు నల్గొండలో నీటి వసతి కోసం కేసీఆర్ గారు తీసుకున్నటువంటి ఒక బహిరంగ సభలో తాను మాట్లాడినటువంటి మాటలతో ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలంగాణ అభిమానులు, తెలంగాణ మేధావులు, తెలంగాణ నాయకులందరూ కూడా ప్రపంచవ్యాప్తంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరికి మీ వెంట నేనున్నా అని చెప్పి అభయం ఇచ్చినటువంటి కేసీఆర్ గారికి మరి ఈరోజు హృదయపూర్వకంగా మేమందరం కూడా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరు కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మరి అతి త్వరలో కేసీఆర్ గారిని మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చి అత్యధిక మెజారిటీతోని మళ్ళీ మేము ముఖ్యమంత్రిగా ఆయన చేసుకుంటామని చెప్పి ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
కేసీఆర్ గారి డెబ్బైవ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సీనియర్ సిటిజన్ ఆఫీసులో కాలనీవాసులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పుప్పాల భాస్కర్ గారికి, అలాగే మన కాలనీ ప్రెసిడెంట్ సురేష్ గారికి, తదితర పెద్దలు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నవభా నవ తెలంగాణ నిర్మాత శ్రీ కె గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారు డెబ్బై సంవత్సరాలు ఆయురారోగ్యాలతో బతికి ఇంకా ఒక డెబ్బై సంవత్సరాలు ఆయన ఆయురారోగ్యాలతో బతికి తెలంగాణ జాతిని ఉద్ధరించగలరని కోరుకుంటున్నాను.
గారి డెబ్బయో జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, అలాగే నూట ఇరవై తొమ్మిది డివిజన్లు మన టీఎస్ఐసి కాలంలో సీనియర్ సిటిజన్ ఆఫీసులో జరగడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. మీరందరూ కూడా ఇది బస్తీ నుంచి ఇచ్చేసినటువంటి సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.